Welcome to KTV news. Pulivendula Satish Reddy Telugu Desam పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు రాముడు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే అదే రాముడు రావణాసురుడు ఎలా అయ్యాడో సతీష్ రెడ్డి చెప్పాలని వాసు అన్నారు. కడపలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో సతీష్ రెడ్డిపై వాసు మండిపడ్డారు.
ఇంకా సోదరులు రవీంద్రనాథ్ రెడ్డి గారు మాట్లాడినట్టు చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. సతీష్ కుమార్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అధికార ప్రతినిధి పదవి ఇచ్చినారు. రాజకీయాల్లో ఎవరు ఏ పార్టీ అయినా ఉండొచ్చు, ఎవరు ఏ పార్టీలో అయినా మారచ్చు. వాళ్ళు ఉన్న పార్టీ సిద్ధాంతాల గురించి గొప్పగా భజన చేసుకోవచ్చు, దాన్ని ఎవరు వద్దనరు. కానీ 25-30 సంవత్సరాలు ఒక పార్టీలో ఉండి రాష్ట్ర వ్యాప్తంగా పులివెందుల సతీష్ రెడ్డి అంటే తెలుగుదేశం పార్టీ సతీష్ రెడ్డి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వల్ల నీకు గుర్తింపు వస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నీకు ఏం నచ్చిందో కానీ నువ్వు పార్టీ మారినావు, సంతోషమే, మేము కాదనలే. ఆ పార్టీ భజన చేసుకో, ఆ పార్టీ సిద్ధాంతాల గురించి రాష్ట్రమంతా డమ్కా ఇచ్చి డబ్బా కొట్టి తిరుక్కో. కానీ 25 సంవత్సరాలు ఈ పార్టీలో ఉండి 5 సార్లు నీకు పోటీ చేసే అవకాశం ఇచ్చి ఓడిపోయినా కూడా ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్ హోదా ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. పులివెందుల ఈ సీటు గెలవదని తెలిసి కూడా చంద్రబాబు నాయుడు గారు 500 కోట్లు ఖర్చు పెట్టి పులివెందులకు నువ్వు అడిగితే నీళ్ళు ఇచ్చాడు. ఈ 50 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కానీ ఎప్పుడూ కూడా పులివెందులకు నీళ్ళు ఇవ్వలే. అది ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ఆ మీటింగ్లో నీళ్ళు వచ్చినప్పుడు నువ్వు ముఖ్యమంత్రి గారికి జీవితాంతం రుణపడి ఉంటాం అని సాష్టాంగ నమస్కారం చేసిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తూ ఉండా. మరి అవన్నీ పోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పంచం చేరుతానే చంద్రబాబు నాయుడు గారు రాముడు పోయి రాక్షసుడు అయిపోయినాడు. లోకేష్ గారు అభిమానుడు అనే వ్యక్తిని నువ్వే దుశ్శాసనుడు అనేసినావు, దుర్యోధనుడు అని మాట్లాడుతాండవు, నీ ఇష్టం వచ్చినట్టు పదజాలం మాట్లాడుతాండవు. నేను ఈ సందర్భంగా ఆయనకు ఒకటే చెప్తా ఉండా, నీకు నచ్చిన పార్టీ గురించి నువ్వు భజన చేసుకో, డబ్బా కొట్టుకో, ఏమైనా చేసుకో. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని రాజకీయపరమైన నిర్మాణాత్మక విమర్శలు చేయి, ప్రభుత్వ తప్పిదాలను ఎండగట్టు, మాకు సంతోషమే. కానీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వ్యక్తిగత పదజాలంతో, వ్యక్తిగత దూషణలతో నువ్వు మాట్లాడితే మాత్రం చట్టపరంగా చర్యలు ఉంటాయి, తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయి. పార్టీ లైను చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి, ఏ పార్టీలో ఉన్నా. కానీ ఈ పార్టీలో ఉండి ఈ పార్టీ ద్వారా నువ్వు పెరిగి ఈరోజు నీ మీద హత్యా నేరాలు మోపినారు. ఈరోజు కూడా 20 సంవత్సరాలుగా నీ మీద కేసులు ఉన్నాయి. ఇదే శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు విమర్శించిన తీరు చూస్తే రాష్ట్రంలో ఎవరు విమర్శించలే, అంత పెద్దగా విమర్శించినావు, రకరకాల మాటలు మాట్లాడినావు. ఈరోజు కొత్తగా ఆ రావణుడు పోయి నీకు రాముడు అయిపోయినాడు. ఇంత అన్యాయం ఎక్కడా ఉండదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమో ఆయన భజన కోసమో నువ్వు మాట్లాడి నీ వ్యక్తిగతంగా ఉన్న ఇమేజ్ను నువ్వు తగ్గించుకుంటాడు. ఇది ప్రజలు ఆమోదించరు దీన్ని. కడప జిల్లా ప్రజలు దీన్ని ఆమోదించరు. పార్టీ మారిన తర్వాత నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రలో ప్రభుత్వ తప్పిదాలను ఎండగొట్టుకో. వ్యక్తిగత విమర్శలు చేస్తే మాత్రం పార్టీ సహించదు, ప్రభుత్వము సహించదు, ఎవ్వరు కూడా దీన్ని సహించరు. ఖచ్చితంగా దీని మీద ఇంకొకసారి భవిష్యత్తులో వాళ్ళు ఏదైనా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఖచ్చితంగా ఉంటాయి. దీంట్లో రెండో అనుమానం లేదని చెప్పి సతీష్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ఒక హెచ్చరిక కూడా జారీ చేస్తూ ఉన్నాం.
తిరుమలేష్ని సస్పెండ్ చేశారనేది వార్తలు వస్తున్నాయి. తిరుమలేష్
తిరుమలేష్ మీద యువకుడు కష్టపడ్డాడు, పనిచేసినాడు. కానీ కావాలని కొంతమంది పని కట్టుకొని దుష్ప్రచారం చేసి మీడియా ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి మీడియా దుష్ప్రచారం చేసింది. ఒకసారి నారాయణ కాలేజీకి సంబంధించి ఏదో వార్త చూసాం మేము. ఒకసారి నారాయణ కాలేజీ వాళ్ళని పోయి మీరు పత్రికలు అందరూ కలిసి అడగండి, ఇదేమన్నా అతను చేశాడని చెప్పి. వాస్తవం ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. పార్టీ అధ్యక్షునిగా ఖచ్చితంగా అటువంటి తప్పు జరిగిందని చెప్పి నారాయణ కాలేజీ వాళ్ళు చెబితే చర్యలు తీసుకోవడానికి సిద్ధం.
ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చింది సస్పెండ్ చేసినట్టు.
మేము సస్పెండ్ ఏం చేయాలి? పేపర్లు రాసుకున్నారు, పత్రికలు రాసుకుంటున్నారు.
సస్పెండ్ అయితే చేయలేదు.
అతనేం సస్పెండ్ చేయలే, అతని మీద చర్యలు లేవు. నారాయణ కాలేజీ వాళ్ళతో మేము పూర్తిగా నేను డిస్కస్ చేశాను. అతను నారాయణ కాలేజీ వాళ్ళని మమ్మల్ని ఎవరు బెదిరించలేదు, మమ్మల్ని ఏం అడగలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. సాక్షి పత్రికలో రాస్తానే చర్యలు తీసుకుంటూ ఉంటారా? మీడియా కూడా కొంచెం కనుక్కొని రాయాలి వాస్తవాలు కూడా.
ఈరోజు ఈనాడులో కూడా వచ్చింది.
ఈనాడులో కూడా.
ఈనాడులో కూడా వచ్చింది.
ఈనాడులో మరి ఎందుకు వచ్చింది నేను చూడలే ఈనాడు. కానీ
అదే అమరావతి అంటే అమరావతి.
అతను రాజీనామా సమర్పించాడు మీకే అని కూడా ఒక వార్త వస్తుంది అంటే బాగా.
నేను తప్పు చేసి ఉంటే నా రాజీనామాను యాక్సెప్ట్ చేసి చర్యలు తీసుకోండి అని చెప్పి వాలంటరీగా అతను వచ్చి మాకు రాజీనామా ఇచ్చిన మాట వాస్తవం అది.